ఆ బ్రాహ్మణుడి కుమార్తె దొంగను చూడటానికి తన ఇంటి బాల్కనీ వద్ద నిలబడింది. బ్రాహ్మణుడి భవనం ముందు నుండి ఆ దొంగను తీసుకెళ్లినప్పుడు సౌమ్య దొంగను చూసి హృదయపూర్వకంగా అతని వైపు ఆకర్షితురాలైంది. ఆమె వెంటనే తన తండ్రి బన్వారీ లాల్ దగ్గరకు వెళ్లి, నాన్న, నేను ఆ దొంగను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. తన కూతురు చెప్పినది విని ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, ఏం చెబుతున్నావు అని అడిగాడు. కూతురు సౌమ్య ఆ బ్రాహ్మణుడితో, నేను ఏం చెప్పినా చాలా బాగా ఆలోచించిన తర్వాతే చెబుతున్నాను నాన్న. నేను అతన్ని నా భర్తగా అంగీకరించాను. అతన్ని ఉరితీస్తే నేను కూడా అతనితో పాటు సతికి పాల్పడతాను అని చెప్పింది. తన ఏకైక కుమార్తె యొక్క ఈ వింత పట్టుదల విని బన్వారీ లాల్ చాలా విస్మయం చెందాడు. అతను తన కూతురిని ఒప్పించడానికి చాలా ప్రయత్నించాడు. కానీ ఆమె తన మొండితనం వదలలేదు. చివరగా తన కూతురి ప్రేమకు చలించిపోయిన ఆ బ్రాహ్మణుడు రాజు వద్దకు వెళ్లి జరిగినదంతా చెప్పి దొంగను విడుదల చేయమని కోరతాడు. బ్రాహ్మణుడు చెప్పినదంతా విన్న తర్వాత రాజు ఆశ్చర్యంగా అడిగాడు, ఇది ఎలా సాధ్యం? నేను దీన్ని చేయాలనుకున్నా కూడా చేయలేను. నా ప్రజలకు కూడా నేను సమాధానం చెప్పుకోవాలి. దొంగను ఇలాగే వదిలేస్తే ప్రజలందరూ ఏమంటారు అని చెప్పాడు. రాజు వద్ద ఎటువంటి పరిష్కారం దొరకకపోవడంతో ఆ పేద బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి వెళ్లి తన కుమార్తెను ఒప్పించడానికి చాలా ప్రయత్నించాడు. కానీ ఆమె తన నిర్ణయంపై దృఢంగా ఉంది. సౌమ్య ఆ దొంగను ప్రేమించిందనే వార్త చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ వ్యాపించింది. ఆ వార్త దొంగ చెవులకు కూడా చేరింది. దొంగకు విషయం తెలియగానే అతను ఏడవడం మొదలుపెట్టాడు. రాజు నిర్ణయించిన సమయం మరియు ప్రకటన ప్రకారం దొంగను నగర కూడలికి తీసుకెళ్లారు. దొంగను ఉరితీయడాన్ని చూడటానికి నగర కూడలికి ప్రజలందరూ వెళ్లారు. దొంగను శిక్ష అమలు పరిచే ప్రదేశానికి తీసుకువచ్చినప్పుడు సౌమ్య కూడా అక్కడికి వచ్చింది. ఆమె జుట్టు చెదిరిపోయింది. ఆమె విధవ స్త్రీల దుస్తులు ధరించింది. జనసమూహం మధ్యలో నిలబడి ఈ దొంగను తన భర్తగా అంగీకరించానని, అతన్ని ఉరి తీసిన వెంటనే తాను కూడా సతీ సమర్పణ చేస్తానని ప్రకటించింది. ఆమె ప్రకటన విన్న వెంటనే అక్కడ హాజరు అయిన నగర ప్రజలు ఆమెను వారించడం ప్రారంభించారు. కానీ సౌమ్య ఎవరి మాట వినలేదు. ఆ దొంగకు జరిగిన విషయమంతా తెలియగానే ఆమె సతీ సమర్పణకి పాల్పడబోతోందని పగలబడి నవ్వాడు. కొంత సమయం తరువాత ఆ దొంగను ఉరితీశారు. ఇప్పుడు దంభకాసురుడు అనే రాక్షసుడు విక్రమాదిత్యుడితో ఆ బ్రాహ్మణ కుమార్తె తన ప్రకటన ప్రకారం ఆ దొంగ మృతదేహాన్ని తన ఒడిలో ఉంచుకుని సతీ సమర్పణ చేసుకుని ఆమె తన మాటను నిలబెట్టుకుంది అని చెప్పాడు. సౌమ్య ప్రేమ వార్త విన్న తర్వాత దొంగ ఎందుకు ఏడ్చాడు? ఆమె సతీ సమర్పణ కావాలనే ఉద్దేశాన్ని చూసి బిగ్గరగా ఎందుకు నవ్వాడు? సౌమ్య ప్రేమ వార్త విని అతను సంతోషించి ఉండాలి, మరియు సతీ సమర్పణ వార్త విని అతను ఏడ్చి ఉండాలి కదా అని అడుగుతాడు. రాజు విక్రమాదిత్యుడు కాసేపు ఆలోచించి, దుష్ట రాక్షసుడ విను అని ఇలా చెప్పాడు. బ్రాహ్మణుడైన బన్వారీ లాల్ కుమార్తె సౌమ్య తనను ప్రేమిస్తుందని దొంగ తెలుసుకున్నప్పుడు అతను తన విధిని తలచుకుని ఏడ్చాడు. నేను పట్టుబడకముందే సౌమ్య ప్రేమను పొంది ఉంటే బహుశా నేను మారేవాడినని అతను భావించాడు. ఇప్పుడు అతని నవ్వు విషయానికి వస్తే అతను నవ్వడం ఖచ్చితంగా సరైనదే. ఎందుకంటే తాను ఎవ్వరో కూడా పరిచయం లేని తన కోసం ఆమె సతీ సమర్పణ కావడం కూడా స్త్రీ స్వభావంలో భాగమే అని సౌమ్య చేసిన మూర్ఖత్వాన్ని చూసి అతను ఆనందపడ్డాడు. అందుకే అతను బిగ్గరగా నవ్వాడు అని చెప్పాడు. రాజా విక్రమాదిత్యుడి మాటలు విన్న ఆ అహంకారి దంభకాసురుడు, నువ్వు చెప్పింది నిజమే అన్నాడు. విక్రమాదిత్యుడికి ఆ రాక్షసుడు దంభకాసురుడు ఇష్టం లేకపోయినా తన తదుపరి కథను చెప్పడం ప్రారంభించాడా లేదా అనే విషయం తెలుసుకోవడం కోసం వేచి ఉండండి.